ఏ అన్నైనా ఎవరున్నా ఒక దశలో దేవుడు నన్ను ఒంటరిని చేశాడు. ఏం చేశాడు? ఒంటరిని చేశాడు. యేసయ్య ఒంటరిని చేశాడు. ఏడ్చుకున్నా, ఏం ప్రభా నాకు ఎవరు లేరు, రక్షణ పొందిన దగ్గర నాకు వాళ్ళు తోడు లేరు, ఆత్మీయంగా ఎదిగిన దగ్గర ఎవరు లేరు, తోడు లేరు, ఇప్పుడు ఇక్కడ ఒంటరిగా ఉంటున్నాను, నా భక్తి సాధన ఎట్లయ్యా అని కూర్చొని నేర్చుకునేవాడిని. దిగజారిపోతున్నానయ్యా, వెనక్కి వెళ్ళిపోతున్నానయ్యా నేర్చుకునేవాడిని. దేవుడు మాట్లాడేవాడు, వెనకడుగు వేయొద్దు నాయనా, నేనున్నాను నీకు తోడు, నేనున్నా నా కుమారుడా, లోకంలోకి జారిపోవద్దయ్యా, పడిపోవద్దు, నీ ఆలోచనలు మారుతున్నాయి, దాదా వద్దు, అటు వెళ్ళొద్దురా, ఇందా నీతో పని ఉంది రారా అని మళ్ళా నన్ను దర్శించి మాట్లాడి లైన్లో తెచ్చేవాడు. నేను ఏ స్థితిలో ఉన్నా ఆయన స్వరం వినడం, ఆయనతో నడవటం, ఆయన ఆలోచనలు పసిగట్టడం అనేది మాత్రం పోగొట్టుకోకుండా జాగ్రత్త పడ్డా. లేకపోతే ఆయనతో సంబంధం ఏర్పరచుకోకపోతే ఉండేవాడినా? నీకదే చెబుతున్నా, శాలేమన్లో నుంచి నాతో దేవుడు అసలు ఏం మాట్లాడుతున్నాడో, ఎప్పటిదాకా మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు, ఎప్పటిదాకా మాట్లాడతాడా, వీడున్నంత వరకు వీడిని అడ్డం పెట్టి మాట్లాడు, వీడు పోతే వీడు ఉన్నా పోయినా నువ్వు చేయాల్సింది ఏంటంటే నాతో శాలేమన్న ద్వారా కాదు, శాలేమన్న ద్వారా మాట్లాడతాడు అవసరమైనప్పుడు, నాతో నేరుగానే మాట్లాడతాడు దేవుడు. ఏది ఎంతమంది చెబుతారు నేరుగా నేను ఆయనతో సంబంధం కలిగి ఉన్నానన్నా, నాతో వ్యక్తిగతంగా తండ్రి మాట్లాడతాడు, అనుభవం నాకుందన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నాతో వ్యక్తిగతంగా నా తండ్రి మాట్లాడిన అనుభవం నాకుంది అంటే చెయ్యొద్దు. ఉందా? ఎంత మంచి అలవాటు. ఇక నువ్వు చెడవు, అడవిలో వేసినా నిన్నెవడో చెడగొట్టలేడు, నిలబడతావు అంతే యేసు కోసం. ఎక్కడున్నా నీతో ఆయన మాట్లాడే అలవాటు నీకుంది కదా, ఆయన స్వరం వినే అలవాటు నీకుంది కదా. ఇక నీ ప్రార్థనా జీవితానికి డోకా ఉండదు, వాక్య ధ్యానానికి డోకా ఉండదు, పరిశుద్ధ జీవితానికి డోకా ఉండదు. ఎందుకంటే మాట్లాడుతుంటాడు, ఆయన స్వరం వింటా ఉంటావు. ఎంత బాగుంటుంది, ఎంత మంచి అలవాటు. అందుకే చెప్తున్నా, మనుషులతో సంబంధాల కోసం తప్పించకండి, దేవునితో సంబంధాన్ని వెతకండి. ఆ ఒత్తిడిలోనే ఇక సేవకు పిలిచాడు. కాస్త ఒంటరిని చేసి కొన్ని అనుభవాలు నేర్పి తర్వాత పనికి పిలిచాడు. జైల్లో ఉండి వృద్ధుడైన యోహాను జైల్లో ఉన్నాడు ఊళ్ళో.
ఏ జైల్లోనైనా అయినాయి. ఓ నెల తిరిగేసరికి ఆ ఖైదీలు పోలీసులు మొత్తం కలిసి ప్రార్థనలు చేస్తున్నారు, భజనలు చేస్తున్నారు. ఏం చేస్తున్నాడు ఈ ముసలోడు అని వాళ్ళు గుల్ల గందరగోళం అయిపోతున్నారు. ఎవరు? పై అధికారులు. అసలు ఈ ముసలోడు ఏం చేస్తున్నాడు రా, ఈ జైల్లో వేస్తే నెల తిరిగేసరికి మొత్తాన్ని మారుస్తున్నాడు అని ఈ జైలు మార్చి ఆ జైలు మార్చి ఎక్కడ పెట్టినా ఎక్కడ పెట్టినా ఒక నెల ఉన్నాడంటే వాళ్ళు మారిపోతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రైస్తవులుగా మారిపోతున్నారు. ఎరా ఇటు మారతారా? క్రైస్తవుడిగా మారినోడు ఎంత చిత్రవదగా చేస్తాడో చూపిస్తాం అని అందరూ చూసి ఇంకొకడు మారకుండా జాగ్రత్త పడాలని బాగా సల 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 కాగబెట్టారు నూనె. పెద్ద డేషా తీసుకొచ్చి ఒక మనిషి బట్టి అంత డేషా తీసుకొచ్చి నూనె పోసి బాగా సల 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 మరిగి తెల్లిందా కాగబెట్టి అందరూ చూస్తుండగా అందులో విసిరారు యోహానుని. అంటే ఎవడైనా ఇతని మాటలు విని మారితే వాడికి ఇంత ఘోరంగా ఉంటుంది చావు, జాగ్రత్త అని భయం పుట్టడానికి ఆ పని చేశాడు. ఏం కాల యోహానుకి, ప్రశాంతంగా ఉన్నాడు. సరే బయటికి తీశారు. ఏందిరా నూనె ఏంది అసలు ఏం కాలేదు ఏంది అని ఆశ్చర్యపోయారు. ఏమైనా కానీ వికృతమైన చావు యోహానుకు కల్పించి అది మిగిలిన వాళ్ళు చూసి భయపడేటట్టు చేయాలని సింహాల బోన్ దగ్గర తీసుకెళ్లారు. ఆ సింహాల బోను ముందు యోహాను వదిలి గేట్లు ఎత్తారు. అయ్యి ఆకలితో ఉన్నాయి. మీకు తెలుసా, మనుషుల్ని సింహాలకు ఆహారంగా వేసే శిక్ష అమలు చేయాలంటే సింహాల కడుపు నిండా ఆహారం పెట్టరు, ఆకలితో నకనకలాడుతూ ఉండేటట్టు చేస్తారు. అప్పుడు ఇక ఎవరిని వేసినా ఎగబడి చంపేసి తినేయాల. అందుకు వాటి కడుపు నిండా మేత పెట్టరు. గేట్లు ఎత్తారు. యోహాను భక్తుడు ఉన్నాడు అక్కడ. పరిగెత్తుకుంటూ వచ్చినాయి. ఆయన దగ్గరకు వచ్చి అంత నకనకలాడే ఆకలితో ఉన్న పరిస్థితిలో ఉన్న సింహాలు కూడా సైలెంట్గా పక్కకు పోయి మోకాళ్ళ మీద కూర్చున్నాయి. ఇదేందిరా నూనెలో వేస్తే కాగ కాలలేదు, ఆకలితో నకనకలాడుతున్న క్రూర సింహాల ముందు వదిలిపెడితే ఏం చేయకుండా పోయి కూర్చున్నాయింది.
ఆశ్చర్యపోయి అసలు ఏం చేద్దాం ఇతన్ని, ఇతను మాత్రం ఘోరంగా చంపాల్సిందే అని అక్కడి నుంచి తీసి ఏ జైలుకి పంపించినా ఇక్కడ డిసైడ్ అయిపోవటమే, మారిపోతారు వాళ్ళు. అందుకని మరి ఏ జైలుకి వద్దు ఇతన్ని, ఇతన్ని సముద్ర మధ్యంలో ఉన్న ద్వీపం తీసుకెళ్ళి అక్కడ వదిలేసేయండి అన్నాడు. పత్మసు ద్వీపం అని ఒక ద్వీపం ఉంది, సముద్రం మధ్యలో ఉండే ద్వీపం, అందులో తీసుకెళ్ళి వేసేసేయండి. పాపం ఊళ్ళోనన్నా ఉంటే సువార్త చెప్పుకునేవాడు, ఆదివారం ఆరాధన జైల్లోనే కార్యాలు చేసేవాడు. ఇప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చి ఒంటరిని చేశాడు. చూడు, విను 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 విను. కొంతమంది అల్లాడతారు. కుటుంబానికి దూరం చేశాడు, సంఘానికి దూరం చేశాడు, సమాజానికి దూరం చేశాడు, నా వాళ్ళకు దూరం చేశాడు, నన్ను తీసుకొచ్చి అడవిలో వేశాడు, ఏంది నా బతుకు ఏసయ్యో విను, నన్ను ఎక్కడి నుంచి తీసుకెళ్ళి ఎక్కడో వేసావు, ఏందయ్యా విను. కావాలని నిన్ను ఒంటరిని చేస్తాడు కొన్నిసార్లు ఆయన. హల్లెలూయా. యోహానును తీసుకెళ్ళి పత్మాసు ద్వీపంలో వేసేసాడు. ఎవరున్నారు ఇక అక్కడ? అసలు ఏ రోజు ఏదో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. బాధపడి ఏడ్చాడు వృద్ధుడైన అపోస్తలుడు యోహాను. ఏంది ప్రభువా, ఊళ్ళో ఉంటే నన్నా ఎవరికైనా నీ గురించి చెప్పి బ్రతికేవాడిని, ఇప్పుడు నీ గురించి చెప్పడానికి నాకెవరు లేరు. నిన్ను గురించి, నీ ప్రేమను గురించి ప్రకటించకుండా, నిన్ను గురించి చాటించకుండా నేను ఎలా బ్రతకగలను ప్రభువా? ఈ ఎడారిలో, ఈ ఒంటరితనంలో నేను ఉన్నా ఒకటి చచ్చినా ఒకటే కదా, ఎందుకయ్యా నా జీవితం, ఎందుకు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేశావు? ప్రశ్న. సమాధానం ఇదిగో, యోహాను, యోహాను, వాళ్ళు కాదు నిన్ను తెచ్చింది ఇక్కడికి, వాళ్ళు కాదు నిన్ను తీసుకొచ్చి ఇక్కడ వేసింది, నేనే. ఎందుకు ప్రభువా? ఎందుకా? ఇక మీదట జరగబోతున్న సంగతులన్నీ నీతో మాట్లాడాలి, అందుకు. ఇక మీదట జరగబోతున్న సంభవాలన్నీ నీకు చెప్పాలి, అందుకు. నువ్వు ఊళ్ళో ఉన్నావు అనుకో, వాళ్ళ మాటల్లో ఏళ్ళ మాటల్లో ఈ వ్యవహారంలో నేను మాట్లాడాలని అన్నీ నువ్వు తీసుకోలేవు, అందుకే నిన్ను ఒంటరిని చేశా. ఇప్పుడు నేను నీతో మాట్లాడతా, అవన్నీ తీసుకో, గ్రంథస్థం చేయి, నా సంఘానికి ఇవ్వమన్నాడు. ఒంటరిని చేస్తాడు, గుర్తుపెట్టుకో దేవుడు. ఏంటి ప్రభువా అనేటట్టు చేస్తాడు. ఎందుకు తెలుసా? నువ్వు ఆయన్ని కలుసుకోవాలి, ఆయన దగ్గర నుంచి సారము పొందుకోవటం నేర్చుకోవాలి. అందుకు రెండు, యాకోబును ఒంటరిని చేశాడు.
దిక్కులేని గతి తీసుకొచ్చాడు. ఫస్ట్ ఆయన తెలివితేటల గురించి ఓ ఎక్కువ ఊహించుకునేవాడు యాకోబు. చివరికి ఏమైందో మీకు తెలుసు. అన్నను మోసం చేసి మామ దగ్గరే చేరాడు. అక్కడ తేడా పడి మళ్ళా ఇటు రావడానికి ట్రై చేశాడు. అన్న దగ్గరికి వస్తే అన్న చంపుతాడు, మామ దగ్గర ఉంటే మామ చంపుతాడు. ఏడుండాలా? తన తెలివితేటలు ఎంత వ్యర్థమైనవో యాకోబుకు అర్థమయ్యేటట్టు చివరికి ఎందరున్నా కూడా తనని కాపాడే దిక్కులేని గతికి వచ్చేటట్టు చేశాడు. ఎంతమంది ఉన్నా ఆఖరికి తన సొంత జ్ఞానం తెలివితేటలు కూడా తనని రక్షించలేవనే దిక్కులేని దీనమైన స్థితికి తీసుకొచ్చి చెప్పు ఇప్పుడు చెప్పు అన్నాడు. ఇక చెప్పేదేముంది? నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నా ప్రాణ ప్రియుడ నా యేసయ్యా, నన్ను కన్న తండ్రి నా యేసయ్యా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవుగాక
ఎవ్వరు నాకు లేరయ్యా,
నీవే నీవే నా ప్రాణము.
నీవే నీవే నా సర్వము.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. యోసేపును ఒంటరిని చేశాడు, దానియేలును ఒంటరిని చేశాడు, యోహాను ఒంటరిని చేశాడు, యాకోబును ఒంటరిని చేశాడు, అబ్రహామును ఒంటరిని చేశాడు. వచ్చేటప్పుడు లోతును తీసుకొని వచ్చాడు, వచ్చేటప్పుడు లోతును తీసుకొని వచ్చాడు. కానీ ఒంటరి అయిపోయాడు అబ్రహాం. ధైర్యం తెచ్చుకుని ఆయన దేవుని స్వరం విని అతని హృదయంలో కదలిక. దేవునికి స్తోత్రం కలుగును గాక. నన్ను ఎందుకు ఒంటరిని చేశావు, నన్ను ఎందుకు ఇలా చేశావు, నన్ను ఎందుకు ఇలా చేశావు? ఎన్నో గుండెలు కొట్టుకుంటున్నాయి అలాగా. కొంతమంది ఎక్కడో వేరే దేశంలో ఉండి, దేవా నా సంఘానికి దూరంగా, నా ఇంటికి దూరంగా, నా సమాజానికి దూరంగా, నా ప్రదేశానికి దూరంగా నన్ను ఎందుకు దేవా ఇక్కడ తీసుకొచ్చేసావు? కొంతమంది కడుపు ఆకలి బాధ, ఎక్కడికో వెళ్ళిపోయి బ్రతకడానికి ఎందుకయ్యా? నా సన్నిధికి దూరం చేశావు ఎందుకయ్యా? నా వాళ్ళకి దూరం చేశావు ఎందుకయ్యా? పరిశుద్ధులకు దూరం చేశావు ఎందుకయ్యా? నన్ను ఎందుకయ్యా ఇక్కడ పడేశావు? దేవుడు అంటున్నాడు, నువ్వు నువ్వుగా నన్ను కలుసుకోవాలి, నువ్వు నువ్వుగా నన్ను కలుసుకోవాలి, నాతో నీకు సంబంధం ఏర్పడాలి. ఎప్పుడైతే నాతో నీకు సంబంధం ఏర్పడుతుందో ఇక నీవు చలించకుండా స్థిరంగా నిలబడగలుగుతావు.
నువ్వు స్థిరంగా ఉండగలుగుతావు. ఎన్ని పెను తుఫాన్లు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా ఎదురు తిరిగి పోరాడగలిగే శక్తి నా వలన నీకు కలుగుతుంది. ఏ నరుని మీద, ఏ మనుషుని మీద నీవు ఆధారపడకుండానట్లు కావాలని నేనే నిన్ను ఒంటరిని చేశాను. ఇప్పుడు చేయాల్సిందేంది? నీవు ఆయన్ని కలుసుకోవాలి. ఒంటరినై తోడు లేక దూరమైతిని, ఓదార్చేవారు లేక భారమైతిని. ఆ ఒంటరినై తోడు లేక దూరమైతిని, ఓదార్చేవారు లేక భారమైతిని. తండ్రి తండ్రి నీ తోడు లేక మోడు నైతిని. తండ్రి ఆ తండ్రి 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 నీ తోడు లేక మోడు నైతిని. నీ తోడు దొరికాక చిగురించి తిని, నీ తోడు దొరికాక చిగురించి తిని. నీవుగాక
ఎవరు నాకు లేరయ్యా,
నీవుగాక నాకు లేరయ్యా.
ఎవరు
నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా,
నన్ను గన్న తండ్రి నా యేసయ్యా.
పూజింతును ఓ పూజారుడా, భజింతును ఓ భవదీయుడా. నీవుగాక
ఎవరు నాకు లేరయ్యా,
నీవుగాక
ఎవరు నాకు లేరయ్యా. నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము.
హల్లెలూయా. కొంతమంది ఏడుస్తారు, ఎందుకయ్యా నా తల్లిని దూరం చేశావని. కొంతమంది ఏడుస్తారు, ఎందుకయ్యా నాకు తండ్రి లేకుండా చేశావని. కొంతమంది ఏడుస్తారు, ఎందుకయ్యా నా వాళ్ళందరినీ నాకు దూరం చేశావని. కొంతమంది ఏడుస్తారు, ఎందుకయ్యా నా ప్రదేశంలో నుండే నన్ను పక్కన పెట్టేశావని. నేను చెప్తున్నా, ఈ ఒక్క మాట కూడా మీరు మనసులో తీసుకోండి. ఒకవేళ నీ మీద దేవుని ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటే, నిన్ను దేవుడు ఒంటరితనానికి అప్పగిస్తే, ఆ ఒంటరితనం కూడా ఆశీర్వాదకరమైన ఒంటరితనం.
అక్కడ నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఏం ఆశించాలని నిన్ను అలా నిలబెట్టాడో తెలుసా? నువ్వు ఆయన్ని కలుసుకోవాలని. అక్కడ అలవాటైంది నాకు ఏకాంత ప్రార్థన. నన్ను ప్రోత్సహించే వాళ్ళు ఎవరు? ప్రార్థన చేసుకున్నావా ఈరోజు? వాక్యం చదివావా? జాగ్రత్తగా ఉంటున్నావా? మోకాళ్ళ మీద ఉంటున్నావా? ప్రభుతో మాట్లాడుకుంటున్నావా? రాకడికి సిద్ధపడుతున్నావా? జాగ్రత్తగా ఉన్నావా? రాకడలు ఎత్తబడాలి. సరిగా నడుచుకుంటున్నావా? రక్షణ పోగొట్టుకునే స్థితిలో ఏమైనా ఉన్నావా? నన్ను హెచ్చరించే వాళ్ళు ఎవరు? ఫ్యామిలీ ఉంది అంటే వాళ్ళు నేను చెబితే వినే స్థితిలో ఉన్నారు, కానీ నాకు హెచ్చరిక చేసే స్థితిలో వాళ్ళు లేరు. నన్ను నేను సాధన చేసుకోవాలి, వాళ్ళని సాధన చేసుకుంటా రావాలి. ఏం చేయాలి? అప్పుడు వెళ్ళి ఒంటరిగా దేవుణ్ణి కలుసుకోవటం మొదలుపెట్టాను. బైబిల్ చదువుకోవటం, ప్రార్థన చేసుకోవటం. అక్కడ నాతో మాట్లాడేవాడు. కొన్నిసార్లు పరిస్థితులు తారుమారై ఏం అర్థమయ్యేది కాదు. ఎప్పుడైనా ఇక వెళ్ళటం, మోకాళ్ళు వేయటం, తండ్రి మాట్లాడవా, తండ్రి సహాయం చేయవా. మోకాళ్ళ మీదకి వద్దాం, మోకాళ్ళ మీదకి వద్దాం. దేవుడే ఈ మాటలు నీకు అందిస్తున్నాడు. మనుషులతో సంబంధం ఏర్పరచుకొని మనుషులకు గోడు చెప్పుకోవాలని తప్పించే కన్నా ఎంతమంది మనుషులైతే ఏసైకి సాటి వస్తారు? ఎంతమంది మనుషులైతే ఏసైకి సమానం అవుతారు? మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థనలో ఉండు. అవును తండ్రి, భక్తుల మాటలు అవసరమే, వినాలి. కానీ నేను నేనుగా నిన్ను కలుసుకోవాలి, నేను నేను నీతో మాట్లాడాలి. ఎవరు నాకున్నా లేకపోయినా నా భక్తిని నేను కాపాడుకోవాలి. ఎవరి మాటలు అందినా అందకపోయినా ఆత్మీయతను నేను కాపాడుకోవాలి. ఎవరు నన్ను హెచ్చరించినా హెచ్చరించకపోయినా రాకడకు నేను సిద్ధపడాలి. నేను పుట్టింది నీ వల్ల, ఈరోజు వరకు బతుకుతుంది నీ వల్ల, రేపు చచ్చి రావాల్సింది నీ దగ్గరికే. యుగ యుగాలు నాతో ఉండేది నువ్వు, నీతో ఉండేది నేను. నాకు నువ్వు మెయిన్ ప్రభువా, నాకు నువ్వే ముఖ్యం ప్రభువా. ఆ భక్తి సాధన నాకు నేర్పయ్యా. నేర్చుకోండి, ఇది నేర్చుకోండి, యేసుని కలుసుకోవటం నేర్చుకోండి. మీరు ఎక్కడున్నా చెడిపోరిక. ఒక్కోసారి నిన్ను ఓదార్చడానికి ఏ మనిషి దొరకడు నీకు. కృంగిన వేళ, నువ్వు ఏడుస్తున్న వేళ, నీ గుండె చెదరిన వేళ, నీవు అవమానంలో ఉన్న వేళ, ఆకలితో ఉన్న వేళ, ఆవేదనతో ఉన్న వేళ, అక్కర్లో ఉన్న వేళ ఏ నరుడు ఓదార్చడు నిన్ను. ఒక్కోసారి ఇలాంటి అనుభవాలు కలుగుతాయి. చెప్పుకోవడానికి ఎవ్వడు మనిషిని మనసును అర్థం చేసుకునేవాడు కనపడరు.
ఈ మనిషి నన్ను అర్థం చేసుకుంటాడని మాట్లాడితే వారు గాయపరుస్తుంటారు. ఈ మనిషిని మనం నమ్మొచ్చు, ఈ మనిషిని డిపెండ్ అయితే మనల్ని కొంచెం ఆదరిస్తారంటే వాళ్ళు గుచ్చుతానే ఉంటారు. అన్ని వేళల్లో నీకు అందుబాటులో ఉండి నిన్ను తన కౌగిట్లోకి తీసుకొని, తన ఒడిలోకి తీసుకొని, నీ కన్నీరు తుడిచి నిన్ను నిబ్బరపరిచేవాడు ఒక్కడే నజరేయుడగు యేసు. శత్రువుల చేతులలో చిక్కుకుంటిని, సూటిపోటి మాటలతో నలిగిపోతిని. శత్రువుల చేతులలో చిక్కుకుంటిని.